నమస్తే అండి. SIMHA RASI వారికి ఫిబ్రవరి 6వ తేదీ గురువారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
SIMHA RASI వారు ఈరోజు అత్యుత్తమ రోజుగా చెప్పవచ్చు. ఈరోజు కొన్ని సమస్యల నుండి బయటికి వస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి ఇది అనుకూలమైన సమయం. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు కూలంకషంగా వ్యవహరించండి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీరు ఓర్పు సహనంతో ఉండవలసిన రోజు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. మీరు చేసే ముఖ్యమైన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. బంధువులతో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ఉండే రోజుగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి తెలుపు మరియు నీలం రంగులు శుభదాయకం. ఈరోజు అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. మీకు ఉన్న రుణ సమస్యలకు మార్గం లభిస్తుంది. మీరు చేసే పనుల్లో నిర్లక్ష్యంగా ఉండడం ద్వారా కొంత ధన నష్టం వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఈరోజు శుభదాయకం. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండాలి. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాలు ఆలస్యమయ్యే సమయమనే చెప్పవచ్చు. స్నేహితులతో ప్రయాణాలు చేసే రోజనే చెప్పవచ్చు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, శ్రీరాముణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.